కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు money plant township, MPT money plant township అని ఉంటుంది. ఆలేరు ఒక సిటీకి ఒక నియోజకవర్గం, మళ్ళా కొద్దిగా ముందుకెళ్తే జైన్ మందిర్ టెంపుల్, 400 ఏళ్ళ సంవత్సరానికి జైన్ మందిర్ టెంపుల్ ఇది. ఆ టెంపుల్కు జస్ట్ ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో, నెక్స్ట్ ఆలేరు నియోజకవర్గానికి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో, నెక్స్ట్ సిద్దిపేట వెళ్ళే హైవేకు జస్ట్ ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్లో MPT project, money plant township project, 120 acres, 120 acres project, big project. ఈ ప్రాజెక్ట్లో కేవలం
74499 499.
5799, 5,799 రూపాయలు మాత్రమే. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా ఒకటే టైప్ ఇన్వెస్ట్మెంట్ పడుతుంది. వీళ్ళందరూ ఒకటే టైప్ ఇన్వెస్ట్మెంట్ చూసారు, ప్లాట్ ఒకటే రేటు పెరిగింది. కానీ ఇక్కడ మనము రెండు విధాల లాభాలు, మూడు విధాల లాభాలు, సారీ, మూడు విధాల లాభాలు ఇస్తున్నాం. ఒకటి శ్రీగంధం ప్లాంటేషన్, శ్రీగంధం ప్లాంటేషన్, శ్రీగంధం ప్లాంటేషన్ ఒకటి, club house, next land value, land value. మూడు విధాల బెనిఫిట్స్తోని మనము ఇక్కడ ప్లాట్ అమ్ముతున్నాము. ఇక్కడ వన్ ఇన్వెస్ట్మెంట్ మీదనే ఇంత వస్తే ఇక్కడ మూడు విధాల లాభాలు. ఒక శ్రీగంధం మీద ఒక 120 గజాలు కొంటే, ఒక 7 లక్షల ఇన్వెస్ట్మెంట్ పెడితే 120 గజాలు కొంటే ల్యాండ్ మీద ఎంత లేదన్నా ల్యాండ్ మీద 35 lakhs, 45 lakhs వస్తాయి. శ్రీగంధం చెట్లు ఒక్కొక్క చెట్టు మీద ఒక 10 lakhs పెట్టుకున్నా ఒక ఈజీగా 10 చెట్లకు 50% 50% చేసిన ఓన్లీ 5 ట్రీస్కి అయినా లేదా ఒక 40 లక్షల రూపాయలు వస్తాయి. 40 లక్షలు, ఇది ఒక 35 లక్షలు, 75 లక్షలు వస్తాయి. 5 లక్షలు చేస్తే 70 లక్షల రూపాయలు వస్తాయి. నువ్వు పెట్టిన 7 లక్షల ఇన్వెస్ట్మెంట్ పెడితే 70 లక్షల రూపాయలు వస్తాయి. సో ఇక్కడ కొన్న కస్టమర్ నష్టపోతుందా, లాభపడుతుందా?
లాభం.
అదే 7 లక్షలు పెడితే మారుతి 800 కార్ వస్తలేదు, చిన్న వెహికల్ మారుతి 800 కార్ వస్తలేదు. సో ఆ కార్ తీసుకుంటే మళ్ళీ తెల్లారి రిజిస్టర్ అయిపోయిన తెల్లారి ఒక వారం రోజులకు అమ్ముకుంటే 1,00,000 రూపాయలు తక్కువ వస్తుంది. అదే నువ్వు ప్లాట్ అమ్మితే 1,00,000 రూపాయలు ఎక్కువ వస్తుంది ఒక 2 నెలలకు అమ్ముకున్నా. సో ల్యాండ్ 70 లక్షల ఆస్తి అవుతుంది. ఇది ఒకటే ఒకటి కస్టమర్లకు వివరించి చెప్తే ఆటోమేటిక్గా కస్టమర్కు వివరించడంలోనే ఉంటుంది ఏదైనా.
ఏదైనా ఒక ప్రోడక్ట్ మనం అమ్మే ప్రోడక్ట్ సేల్ చేసేటప్పుడు దాని గురించి నీ దగ్గర ఉన్న ప్రత్యేకత, నీ ప్రోడక్ట్ ప్రత్యేకత వివరించి చెప్తే కస్టమరు ఈజీగా ఇన్వెస్ట్మెంట్ పెడతాడు. నెక్స్ట్ ఇక్కడ 7 లక్షల బడ్జెట్లో ప్లాట్ వస్తుంది. ఇంకా ముందుకు వెళ్తే జనగామ సిటీ, జనగాం సిటీ చాలా ఫేమస్. నెక్స్ట్ వరంగల్ ఎమర్జెన్సీ సిటీ లాగా డెవలప్మెంట్ చేస్తారు. ఈ వరంగల్కు టెక్స్టైల్ పార్క్స్ జనగాంలో దగ్గర దగ్గర ఒక 500 రకాల కంపెనీస్ ఉన్నాయి. జనగాం క్లస్టర్స్ అనే ఒక విభజించి ఆ జనగాం క్లస్టర్స్లో 500 కంపెనీస్ ఉన్నాయి. కాటన్ ఇండస్ట్రీస్, లెదర్ ఇండస్ట్రీస్, గాజు పరిశ్రమ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చిన్న చితక ఒక 500 కంపెనీస్ ఉన్నాయి. ఈ జనగామ సిటీకి కేవలము కలెక్టర్ ఆఫీస్కు కేవలము 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ప్రాజెక్టు కేవలం ఎంత? 4599, 4,599 రూపాయలు మాత్రమే. ఎక్కడైనా తీసుకో బాస్, తెలంగాణ రాష్ట్రంలో ఏడుకన్నా ఫామ్ ల్యాండ్ కూడా దొరుకుతలేదు గుంటలాగా. సో DTCP అప్రూవల్తోనే విత్ ఎల్పి నెంబర్తో విత్ రేరాతో ఇస్తున్నాం మనం. కాలర్ ఎగరేసుకొని చెప్పొచ్చు కస్టమర్కి, రేరాతో ఎల్పి నెంబర్ వచ్చినాక డెవలప్మెంట్స్తో ఇస్తున్నాం మనం. పార్కులు కానీ, డ్రైనేజ్, 60 ఫీట్ రోడ్ కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్స్తో ఇస్తున్నాం. దీన్ని కూడా క్లబ్ హౌస్ మనీ ప్లాంట్లో ఇస్తున్నాం మెంబర్షిప్. ఎందుకు మనీ ప్లాంట్లో ఇస్తున్నారు మీరు కస్టమర్ అడిగితే, సార్ మనీ ప్లాంట్ అనేది యాదగిరిగుట్ట దగ్గరలో ఉంటుంది కాబట్టి మీరు యాదగిరిగుట్ట దర్శనానికి వచ్చినప్పుడు మీరు ఇక్కడ బండి స్టే చేయొచ్చు క్లబ్ హౌస్లో. ఎవ్రీ వీక్ ఒక 100 ఫ్యామిలీ ఉండేటట్టుగా మేము క్లబ్ హౌస్ ప్లాన్ చేస్తున్నాము ఇక్కడ. సో ఈ క్లబ్ హౌస్ ఇక్కడ మెంబర్షిప్ వస్తుంది. కేవలం 5,52,000 పెడితే 120 గజాల ప్లాట్ వస్తుంది. ఇందులో శ్రీగంధం చెట్లు ఉంటాయి 10. నెక్స్ట్ వచ్చేసి క్లబ్ హౌస్ మెంబర్షిప్ కూడా ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. జస్ట్ సూర్యాపేట వెళ్ళే హైవే ఉంటుంది మనకి, నేషనల్ హైవే. ఈ హైవేకు కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనము ఇక్కడ ప్లాట్ కేవలం 5,52,000 పెడితే ప్లాట్ వస్తుంది. సో ఇప్పుడు చిన్న పాప ఉంది, ఒక 6 మంత్స్ బేబీ ఉంది, లేకపోతే ఒక పాప పుట్టింది. ఆ పాప మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక గిఫ్ట్ లాగా ఒక ప్లాట్ ఇస్తే ఆ ప్లాటే పెళ్లి చేస్తుంది కష్టపడి. ఇతను ఇక మర్చిపోవాలి, ఇక ఇది నా పాపకు డబ్బులు సంపాదించాలి అని ఆలోచించే అవసరం కూడా, బెంగ కూడా అవసరం లేదు. సో నువ్వు కొన్న ఏ ప్లాట్ అయితే ఉందో 5,52,000, అదే ప్లాట్ ఆ పాప పెళ్లి 100% చేస్తుంది. సో పాప కాకుండా చదివినాక బాబు కానీ యుఎస్ వెళ్ళడానికి మినిమం ఒక 30 లక్షలు 40 లక్షలు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తేనే అవతల పంపించడానికి ఉంటుంది స్టడీ కోసం.
సో అప్పుడు తర్వాత 1 CR కూడా కావచ్చు. ఆ బయటికి వెళ్ళడానికి కూడా ఒక మంచి వాళ్ళకు ఒక బ్యాక్ బోన్ లాగా ఆ వ్యక్తికి సపోర్ట్గా నీ ప్లాట్ అనేది ఏదైతే కొన్నావో ఆ ప్లాట్ ఉంటుంది. లేదా ఎంబీబీఎస్ చదవాలంటే మినిమం 1 CR అవుతుంది, కోటి రూపాయలు అవుతుంది ఒక ఎంబీబీఎస్ చదవాలంటే. ఆ ఎంబీబీఎస్ చదవడానికి అప్పుడు ఒక ఈ ప్లాట్ అనేది నువ్వు కొన్న 120 గజాల ప్లాట్ అప్పుడు బ్యాక్ బోన్ లాగా ఉంటుంది. ఎప్పుడు ప్లాట్ నీ పిల్లల్ని ఎప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుతుంటుంది. ఎన్నడో జమాన్లో ఉన్న ప్లాట్లు ఈరోజు కాలర్ ఎగరేసుకొని పిల్లలు తిరుగుతారు. ఎంతో కష్టపడి ఉన్నారు పెద్ద మనుషులు ఆ రోజులలో. ఎంతో మంది 100 గజాల, 120 గజాల తినకుండా రూపాయి రూపాయి జమ చేసి 120 గజాల ఏదో ఉన్నది. ఈ రోజు ఆరామ్స్గా పిల్లలు.